వర్షంలో వదిలేస్తాను lucky కి తీసుకెళ్ళి. తినేస్తాడట, నాలుగు eggs కూడా ఇచ్చేమంటున్నాడు. lucky కొట్టేస్తున్నాడు నాన్న. చెప్తాను మా నాన్నతో చెప్పాలా? విండోస్ ఉంటే విండోస్ పైన, నెక్స్ట్ వచ్చేసి చైర్స్ పైన, కూలర్ పైన.
Audio Jungle.
Hello everyone, welcome back to my channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వైజాగ్లో ఫుల్ వర్షం అనమాట. నైట్ నుంచి నైట్ స్టార్ట్ అయింది. నైట్ టైం ఆరు సిక్స్ సిక్స్ థర్టీ అబవ్ ఈ టైం నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. అలానే మరీ ఎక్కువగా కాదు, అలాగనే తక్కువ కాదు, మిడిల్లో అయితే పడుతూనే ఉంది వర్షము. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి వర్షం పడితే మన ఇబ్బంది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ప్రీవియస్ వీడియోలు చెప్పాను కదా, బట్టలు ఉతుక్కోవడానికి అనేది చాలా ఇబ్బంది అయిపోద్ది వర్షం పడితేనే. చూడండి, నేనైతే నా బట్టలు అంటే మార్నింగ్ తగ్గుతుందేమో వర్షం అనుకున్నాను, అలా అనుకుని బట్టలు వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఇప్పుడు దానికి అవి ఆరబెట్టుకోవడానికి నా కష్టాలు చూడండి ఎలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం అయితే ఇక్కడైతే ఇలా ఆరబెట్టేసుకున్నాను అనమాట. చైర్స్ నాలుగు చైర్స్ ఉంటే ఉంటే అంటే కిటికీ విండోస్ ఉంటే విండోస్ పైన, నెక్స్ట్ వచ్చేసి చైర్స్ పైన, కూలర్ పైన మొత్తం అయితే ఇలా అయితే ఆరబెట్టాను అనమాట. బట్టలు వచ్చేసి వర్షం పడితే ఇంతేనండి, బట్టలతో పెద్ద సమస్య అయిపోతుంది అనమాట. సో వర్షం లేకపోతే ఓకే, కానీ వర్షం ఉంటే బట్టలతోనే సమస్య, ఇబ్బంది అయిపోతుంది. ఇలా అయితే ఆరబెట్టాను. నెక్స్ట్ టికి టికి చిక్కి చిక్కి ఇది చూడు చూడు చూడు, అమ్మా వర్షం పడితే చల్లగా ఉంటుంది, అందరి పిల్లలు హ్యాపీ పడుకుంటారు. కానీ నువ్వు ఎందుకు లెక్కి పడుకో? అదిగో అదిగో అమ్మమ్మ వస్తుంది, అమ్మమ్మ అమ్మమ్మ వచ్చి కొడుతుంది అట్లే నీకు. అమ్మమ్మ అమ్మమ్మ తాత తాత. ఈడేమో పడుకోడు, ఇప్పుడు వరకు ఒక పది నిమిషాల్లో పడుకున్నాడు, మళ్ళీ లేచిపోయాడు. ఈడితే ఇదే తలనొప్పి. వర్షం లేకపోతే ఎండకింకా ఇసురుకొని ఇసురుకొని కూర్చోవాలి. అదే వర్షం వచ్చిందానికి ఐదు నిమిషాలు పడుకుంటున్నాడు, మళ్ళీ లేస్తున్నాడు. ఛీ కొడుతుందట పిల్లి, లెక్కి కొడతా పిల్లి, లెక్కి కొట్టేస్తావా? వర్షంలో వదిలేస్తాను లెక్కి తీసుకెళ్ళి, వర్షంలో వదిలేస్తాను పిల్లి.
అమ్మో పిల్లి నీకు కొత్తదట. ఈ మూతి చూపించు, మూతి అటు చూపించి, అటు చూపించలేకే మూతి ఏది నీ మూతి చూపించటి. ఇంకొక సైడ్ అయితే కర్రీ అయితే చేస్తున్నాను ఇప్పుడు. కాసేపు ఆగరా ఉయ్యాల్లో కర్రీ అయిపోద్ది వచ్చి పట్టుకుంటానంటే అస్సలు ఆగట్లేదు, వచ్చేసాడు అనమాట. అటు చూడు బుజ్జి రా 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 బుజ్జి రా రా బుజ్జి. గుడ్ డే. ఎగ్స్ అయితే వండుతున్నాను, ఇప్పుడే పెట్టాను ఎగ్స్, ఇవి వండుతున్నాను. కాసేపు ఆగరా ఎగ్స్ కర్రీ అయిపోద్ది పడుకోరంటే అస్సలు పడుకోడు. ఆమె తింటావా ఎగ్ తింటావా? మో మో మో. తినేస్తాడట, నాలుగు ఎగ్స్ కూడా ఇచ్చేమంటున్నాడు. తినేస్తావా నాలుగు ఎగ్స్? తినేస్తావా నాలుగు గుడ్లు తినేస్తావా? ఉక్కరు తినేసాడు. మూతి చూడండి ఎంత గట్టి తుడిచినా అది వదలట్లేదు, ఉండిపోయింది అనమాట. గంట వరకు తింటావు, గంట గంట చేసి తింటాడు వీడు. కొట్టేస్తారంట తాత వచ్చి కొట్టేస్తాడంట. తాత కొట్టి తాత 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 వచ్చి కొట్టి కొట్టి. ఈరోజు టైం అయితే టూ మచ్ లేట్ అయిపోయింది. ఇప్పటికే టైము ట్వెల్వ్ థర్టీ అవుతుంది అనమాట. ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. మార్నింగ్ తొందరగానే లేచాను, వీడి అల్లరి వల్ల లేట్ అయిపోయింది టైం. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు వీళ్ళ డాడీ బర్త్డే అనమాట. సో ఆ పనుల్లో కూడా కొంచెం లేట్ అయిపోయింది, అందుకే ఈరోజు వంట అయితే లేట్ అయింది. ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది కానీ చాలా బాగుంది అనమాట క్లైమేట్, కూల్గా ఉంది. పడుకోలక్కి ఏంటి గుడ్డు కావాలా? గుడ్డు కావాలా? ఇదే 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 ఇది తిని ఓం తిని గుడ్డు తిని నోరు పట్టు. చూసారు కదా ఏం చూస్తా ఫోన్లో అమ్మో నువ్వు కనిపిస్తున్నావు లాగేసుకుంటాడు ఏం చూసినా ఇలాగని. వీడితో ఇది అల్లరైపోతుంది. మేము అసలు అన్నం తింటామంటే మా ఇద్దరము దగ్గర పెట్టుకుంటే తింటామని దగ్గరికి వచ్చి ప్లేట్లతో మొత్తం లాగేస్తాడు, ఏం తినలేము. ఇంకా వీడికి ఒకళ్ళు మేము వీడిని చూసుకుంటే ఒకళ్ళు అన్నం తినడానికి అవుతుంది అనమాట. సో ఇద్దరం ఒకసారి తినడానికి అయితే అవ్వదు. అలాంటి అల్లరోడు అయిపోయాడు. చిన్నప్పుడు ఎక్కడ వేసినా సరే సైలెంట్గా ఉండేవాడు. ఏంటి మీతో చెప్పేస్తున్నాను ఇంకా అంటున్నాడు. చిన్నప్పుడు ఎక్కడేసినా సైలెంట్గా అక్కడే ఉండేవాడు అనమాట, ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని. వీడిని చూసి అందరూ ఏంటబ్బా ఎంత సైలెంట్గా ఉన్నాడో మీ lucky మంచోడమ్మా సైలెంట్గా ఉన్నాడు అనుకునేవారు. కానీ ఇంత వైలెంట్ అవుతాడని అనుకోలేదు. వైలెంట్ అయిపోయాడు, వైలెంట్ బాబు వీడు. పడిపోతావు lucky, చాలా వైలెంట్ అయిపోయాడు ఇప్పుడు. ఇగో వర్షం వర్షం వర్షంకి ఇగో వర్షం. బూచి బూచి రా బూచి రా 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 బూచికిచ్చిరా బూచికిచ్చులో బూచికి.
హాయ్ చెప్పు, హాయ్, హలో, హాయ్. అమ్మ బాబాయ్, పాస్పోర్ట్ మీతో మాట్లాడుతుంటే ఇక్కడ. నాన్న lucky కొడుతున్నారు నాన్న, lucky కొడుతున్నారు నాన్న. చెప్తా నాన్న కొట్టేస్తున్నారు నాన్న, lucky lucky కొట్టేస్తున్నారు నాన్న. చెప్తాను మా నాన్నతో చెప్పాలా?